ఇమాన్యుల్ తీసుకున్న డిసిజన్ కరెక్టా తప్ప అన్నది కమెంట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా ఇమాన్యుల్ దగ్గర ఒక పవర్ ఉందంటే దాన్ని వాడడానికి ట్రై చేస్తాడు. కాకపోతే కాంపిటీషన్ టఫ్ అవుతున్నప్పుడు ఈ మూమెంట్లో వాడడం కరెక్టే అనిపించిందా? ఏ పవర్ ఉన్నా ఇమాన్యుల్ వాడతాడు, అది ఏ నామినేషన్ అయినా ఎలిమినేషన్ అయినా. మరి ఇక్కడ ఈ పవర్ వేస్ట్ అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా వాడాలి అనుకున్నాడు, వాడాడు. గేమ్ అనేది చాలా టఫ్ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు కాంపిటీషన్ పెంచుకోవడం కరెక్ట్ అనిపిస్తుంది, ఒక కాంపిటీషన్ తగ్గించుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ప్రతి మూమెంట్ ప్రతి సిచ్యువేషను మనకి రానున్న రోజుల్లో చాలా టఫ్గానే మారుతుంది. వాళ్ళకి ఇంకా ఉన్నది తొమ్మిది మంది, రానున్నది నాలుగు వారాల్లోనే గేమ్ అయిపోతుంది. కాబట్టి మరి ఈ మూమెంట్ ఇలా చేయడము కరెక్టే అంటారా? ఎందుకు నా వల్ల ఇప్పుడు ఎవరికి ఏం అన్యాయం జరుగుతలేదు కదా, జస్ట్ నామినేషన్ ఎలిమినేషనే కదా రద్దు అవుతుంది. ఒకవేళ నేను వాడకపోతే జనాలను బ్యాడ్గా అనుకుంటారేమో, నేను నెగిటివ్ అయిపోతానేమో అని ఆలోచించాడా? అవకాశాన్ని ఒక కాంపిటీషన్గా తీసుకొని వాడకుండా ఉండింటే బాగుండా, వాడితే మంచిదా, ఏదనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంకొకటి, అక్కడ రిజల్ట్ రివీల్ చేసి కూడా మంచి పని చేశారు. ఎందుకంటే చేయకపోతే సంజన గారి కోసమే వాడారని హౌస్లో చాలా మంది అనుకుంటారు, బయట అనుకోరు. ఎందుకంటే దివ్యని ఎలిమినేట్ అని మనకి తెలుసు. కానీ సంజన గారికి బిగ్ రిలీఫ్. లేకపోతే ఈ విషయంలో కూడా ఇంకా ఆమె చాలా రిగ్రెట్గా ఫీల్ అయిపోయి అసలు ఉండలేకపోయేది. ఆమె మూమెంట్ ఆ గేమ్ కూడా సరిగా ఫోకస్ చేయలేకపోయేది. ఆమెకి చెప్పి మంచి పని చేశారనిపించిందా లేదా ఏదనేది మీ ఒపీనియన్ కూడా కమెంట్ చేయండి. ఇమాన్యుల్ చేసింది కూడా కరెక్టా కాదనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి. ఫుల్ వీడియో లింక్ టైటిల్ కింద ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.